అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు. ఈ సమయంలో మనము దేవుని వాక్యం చూసుకున్నట్లయితే క్యాలెండర్లో ఒక ప్రింటింగ్ సరిగ్గా లేదు. అయితే వాక్య భాగం చూసినట్లయితే మనకు కీర్తన ముప్పై ఏడో అధ్యాయం నాలుగో వచనం ఏం చెప్పబడిందంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నా హృదయ వాంఛలు తీర్చబడాలి అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవాను బట్టి నేను సంతోషించాలి, యెహోవాను బట్టి నేను సంతోషించాలి. నేను దేన్ని బట్టి సంతోషిస్తున్నాను, లేక నా హృదయం దేన్ని బట్టి ఆనందిస్తుంది, నేను దేవునికి ఎంత సంతోషకరంగా ఉన్నాను అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభువైన క్రీస్తు వారి గురించి మనం చూసినట్లయితే, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనందుని నేను సంతోషించుచున్నాను అని పరలోకం నుండి దేవుని స్వరము వినబడుతుంది. అందుకే మనము దేవుని యందు ఎంత సంతోషిస్తామో అంత మా హృదయము బాగుపడుతుంది, మరి మా హృదయ వాంఛలను తీర్చబడుతుంది. ప్రియులారా, ఎవరికైనా హృదయ ఆలోచన లేక నా హృదయ వాంఛలు తీర్చబడాలి అని దేవుని ఎదుట దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే అది కుదిరే పని కాదు. నా దేవుని యందు నేను ఎంత సంతోషిస్తున్నాను, లేదా నా దేవుడు నా యందు ఎంత సంతోషిస్తాడు, సంతోషించుచున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం ఉంటుంది ప్రియులారా. అందుకే దావీదు గారి గురించి రాయబడింది ఏమని, నా హృదయానుసారమైన వ్యక్తి లేక మనుష్యుడు అని చెప్పబడింది. ఆయన హృదయానుసారమైన మనిషి వ్యక్తి ఎందుకు అయినాడంటే, దేవుని హృదయం తెలుసుకోవడానికి ఆయన ప్రయాసపడ్డాడు, లేక పోరాడినాడు, లేక ఆ రీతిగా ఎదిగినాడు. దాన్ని బట్టి ఆయన నా హృదయానుసారమైన వ్యక్తి అని దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇప్పుడు నేను నా హృదయం నా దేవుని తెలుసుకోవడానికి ఎంత ఆతురతలో ఉంది, ఎంత సిద్ధపడింది, ఎంత ఎదిగింది, ఎంత బాగుపడుతుంది అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే ఆయనను సంతోషపెట్టేవారుగా ఉండాలి. మళ్ళీ ఆయన హృదయంను తెలుసుకొని దాని ప్రకారంగా మా జీవితాన్ని ప్రయాసపడేవారు లేక సమర్పించుకునేవారుగా ఉన్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మా జీవితాల్లో చేస్తారు. అలాంటి అనుభవం మాకు కూడా ప్రభు ఇవ్వాలని ఆర్థిక మనం సిద్ధపడదాం. ప్రేమను తండ్రి, మీ వాక్కును బట్టి మీకు స్తోత్రాలు. నా జీవితాల్లో మిమ్మల్ని బట్టి సంతోషించేది కాక, మీ హృదయం తెలుసుకునేది గాక, మీ యందు ఎదిగేది గాక వేరుగా నా జీవితంలో ఉంటుంది కనుక నేను మీకు సంతోషపెట్టట్లేదు, లేక మీ హృదయానుసారమైన బిడ్డగా నేను సిద్ధపడడం మా చేత కావట్లేదు, మమ్మల్ని క్షమించండి. దాన్ని బట్టి నా హృదయ వాంఛను నేను తీర్చుకోకపోతున్నాను, లేక మీ హృదయ వాంఛను తీర్చే ఒక సిద్ధత లేక ప్రిపరేషన్ అలాంటి జీవితం నాకు లేదని నేను ఒప్పుకుంటున్నాను. మా అందరిని క్షమించండి, మీ రక్తంతో కడగండి. దాని ప్రకారంగా మనం సిద్ధపరచమని మేము చూస్తున్నాం. కామెంట్స్ ద్వారా మరి వారి వారి అక్కర కొరతలు తెంపబడుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. బలమైన కార్యం వారిలో కూడా జరిగించండి. సమస్తము మీ కృపగల హస్తాలకి సమర్పించుకుంటూ ఈ దినాన్ని కొరకు సిద్ధపరచమని క్రీస్తు మహిమగల శ్రేష్టమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.